ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శనివారం జరగబోవు శ్రీ హనుమాన్ శోభాయాత్రను ప్రతి హిందువు విజయవంతం చేయాలని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ డి నాయుడు కోరారు. స్థానిక వెంకటేశ్వర నర్సింగ్ హోం ఆవరణలో శనివారం జరగబోవు హనుమాన్ శోభాయాత్రను విజయవంతం చేయాలని కోరుతూ గురువారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ డిడి నాయుడు, జిల్లా కార్యదర్శి ఆరవెల్లి సాయి ప్రదీప్, నగర అధ్యక్షుడు నుదురుపాటి తాతాజీ, శిల్పి కామధేని ప్రసాద్ తదితరులు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరు శనివారం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ శోభాయాత్రను హిందూ ధర్మ రక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు కొణతాల అప్పలరాజు వివిధ ధార్మిక సంస్థలు సహాయ సహకారాలతో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ శోభాయాత్ర సుంకరమెట్ట జంక్షన్ శ్రీ సూర్యనారాయణ దేవాలయం నుండి శనివారం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభమవుతుందన్నారు. ఈ శోభాయాత్రలో రామభక్త హనుమాన్ వారి తొమ్మిది అడుగుల విగ్రహము భక్తులకు దర్శనమిస్తుందన్నారు. స్వామివారిని దర్శించి తరలించాలి అన్నారు. ఈ సమావేశంలో విశ్వ హిందూ పరిషత్ రాష్ట్ర ప్రతినిధి శ్రీ కాళహస్తి ఆర్ఎస్ఎస్ అనకాపల్లి నగర సంఘ చాలక్ విల్లూరి శ్రీనివాసరావు, విశ్వ హిందూ పరిషత్ నగర కార్యదర్శి సరిసా సింహాచలం, ఉపాధ్యక్షులు కోలపర్తి కన్నాబాబు, పూజ్యం నాగబాబు, అబ్దుల్ కలాం సంస్థ వ్యవస్థాపకులు ఆళ్ల ప్రవీణ్ కుమార్, కుంచా చిన్న, మార్టూరు నూకు నాయుడు తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ డిడి నాయుడు, అనకాపల్లి జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు. మా ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ శనివారం నాడు అనకాపల్లిలో జరిగే శోభ హనుమాన్ శోభాయాత్రలో హిందువులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఆ శోభాయాత్ర మధ్యాహ్నం మూడు గంటల సుంకరమెట్ట జంక్షన్ దగ్గర గల సూర్యనారాయణ స్వామి గుడి దగ్గర నుంచి అనకాపల్లి వీధులు పురవీధులలో తిరుగుతూ ఆ ఏఎంఎల్ కాలేజీ దగ్గర ఉన్న హనుమంతుడి టెంపుల్ వరకు యాత్ర చాలా చక్కగా జరుగును. అలాగే ఆ తదుపరి యాత్ర తది అయిపోయిన తర్వాత తదుపరి శారదా నది ఒడ్డున ఆరతి ఇవ్వబడును. అందులోని అయోధ్య నుంచి వచ్చిన పెద్ద ప్రముఖులందరూ పాల్గొంటారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై ఆరవెల్లి సాయి ప్రదీపు, విశ్వ హిందూ పరిషత్తు జిల్లా అధ్యక్షుని, జిల్లా కార్యదర్శిని. అయితే ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఇరవై ఆరవ తారీఖున ఏప్రిల్ నెల ఈ నెల శనివారం నాడు అనకాపల్లిలో విశేషంగా హనుమాన్ శోభాయాత్ర విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ప్రధానంగా హిందూ ధర్మం మీద జరుగుతున్నటువంటి విష ప్రచారం కానివ్వండి, దుర్మార్గాలు కానివ్వండి, దాడులు కానివ్వండి, ఇతర మతాల యొక్క కుయుక్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా తిప్పికొట్టాలనేటువంటి ఉద్దేశంతో దేశం మొత్తం మీద హైందవ ధర్మం మీద, సనాతన ధర్మం మీద జరుగుతున్నటువంటి దాడులను దృష్టిలో పెట్టుకొని మొన్న రాయచోట్లో జరిగినటువంటి ఆ యొక్క హిందువులు శోభ యాత్ర మీద జరుగుతున్నటువంటి రాళ్లదాడి కానివ్వండి, నాగపూర్లో పార్కింగ్ ప్లేస్లో హిందువుల యొక్క వాహనాలని బాంబు పెట్టి పేల్చినటువంటి విషయం కానివ్వండి, అలాగే మొన్న పహల్గాంలో జరిగినటువంటి కాశ్మీర్లో హిందువులు వారి యొక్క ఆధార్ కార్డులు చూసి వాళ్ళ హిందువులను తెలుసుకుని మరి వాళ్ళని కాల్చి చంపి వాళ్ళ మీద ప్రతీకారం తీర్చినటువంటి విషయాలు కానివ్వండి, ఇలాంటి ఎన్నో అమానుషమైనటువంటి దాడులు హిందూ ధర్మం మీద తెగబడి అలాగే మత మార్పిడికి పాల్పడి మన ధర్మాన్ని నాశనం చేయాలనేటువంటి ఆలోచనలు ఏవి జరుగుతున్నాయో వాటన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని విశ్వ హిందూ పరిషత్తు వాటన్నిటి మీద కూడా వ్యతిరేకంగా వాటన్నింటినీ కూడా ఖండిస్తూ హిందువులందరూ ఐక్యంగా ఉండి వాటిని ఎదుర్కోవాల్సిన అవసరం ఉందని తెలియజేయడానికి అనకాపల్లి జిల్లాలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో రేపు ఇరవై ఆరో తారీఖున హనుమాన్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా విశేషంగా వివిధ క్షేత్రాల యొక్క ఆధ్వర్యంలో, అలాగే కులాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా హిందూ అయినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొవాలని పిలుపునిచ్చింది. ఇందులో ఇరవై మూడు మండలాల నుంచి కూడా విశేషంగా ఈ హైందవ సోదరులందరూ కూడా హిందువులుగా గర్విస్తూ వచ్చి ఇందులో పాల్గొనడం జరుగుతుంది. అలాగే మేళతాళాలు, బాజా భజంత్రీలు, తప్పటిగుళ్ళు, అలాగే కోలాట బృందాలు కూడా ఈ ఇరవై మూడు యొక్క మండలాల నుంచి కూడా మనకి పాల్గొనడం జరుగుతుంది. అలాగే ప్రాంత అధికారులు, విశ్వ హిందూ పరిషత్ ప్రాంత అధికారులు, అలాగే ఆర్ఎస్ఎస్ ప్రాంత అధికారులు కూడా ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానంగా పాల్గొనడం జరుగుతుంది. అలాగే శ్రీ అనగానంద స్వామి కామయ్యపాలెం పీఠాధిపతి జంగారెడ్డిగూడెం ఆయన కూడా ఈ సభ వేదిక మీద ఈ హిందూ ధర్మాన్ని ఉద్దేశించి మనపై దాడులు జరుగుతున్నటువంటి దాడులను ఉద్దేశించి ఆయన ప్రసంగించడం జరుగుతుంది. అలాగే మన ఈ యొక్క ప్రజాప్రతినిధులు, మన జిల్లా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో మన ఎంపీ గారు కానీ, సీఎం రమేష్ గారు కానీ, అలాగే మన కొణతాల రామకృష్ణ గారు గారు కూడా ఈ యొక్క యాత్రకు సంఘీభావం తెలియజేసి వారు కూడా ఈ యొక్క యాత్రలో పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామం నుంచి, ప్రతి ఒక్క మండలం నుంచి కూడా విశేషంగా హిందూ బంధువులందరూ కూడా పాల్గొని హిందూ హిందూ బంధు బంధు, అలాగే హిందువులందరూ ఐక్యంగా ఉండి ఈ యొక్క దేశాన్ని, ధర్మాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేయడానికి చేస్తున్నటువంటి హనుమాన్ శోభాయాత్రని జయప్రదం చేయాలని విశ్వ హిందూ పరిషత్తు అలాగే వివిధ క్షేత్రాల యొక్క సమన్వయంతో లోకల్గా ఉన్నటువంటి అన్ని దేవాలయాల యొక్క చైర్మన్లు, అలాగే ఆ చైర్మన్లు, అలాగే కార్యదర్శులు, ఆ ట్రస్ట్ బోర్డుల యొక్క తరపున విశ్వ హిందూ పరిషత్తు తెలియజేసుకుంటుంది. ధన్యవాదాలు. జై.
నా పేరు కుదురుపాటి అప్పన్న తాతాజీ అంటారు. నేను నా విశ్వ హిందూ పరిషత్తు నగర అధ్యక్షుణ్ణి. ఇరవై ఆరవ తేదీ శనివారం మూడు గంటలకు సూర్యనారాయణ స్వామి దేవాలయం దగ్గర నుండి హనుమాన్ శోభాయాత్ర ప్రారంభమవుతుంది. ఈ యాత్రలో అన్ని దేవాలయాలు, అన్ని సంఘాలు, ఆధ్యాత్మిక క్షేత్రాలు అందరూ పాల్గొని ఈ క్ష ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు సంప్రదించి మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ఈ సభ్యులందరికీ అనేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యాత్ర దిగ్విజయం చేయాలని అందరికీ తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నా పేరు శిల్పి కామదేవ్ ప్రసాద్. ఇరవై ఆరో తారీఖు శనివారం జరగబోయే హనుమాన్ శోభాయాత్ర చాలా భారీ ఎత్తున జరుగుతుంది. ఈ శోభాయాత్ర సుంకరపేట జంక్షన్ నుంచి కొత్తూరు ఆంజనేయ గుడి టెంపుల్ దాకా చాలా భారీ ఎత్తున జరుగుతుంది. ఈ శోభాయాత్రలో భాగంగా విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే వివిధ దేవాలయ అనకాపల్లిలో ఉన్న ప్రతి దేవాలయం కూడా, ప్రతి ట్రస్టు, ప్రతి చైర్మన్లు, ప్రతి ఒక్కరు ఇందులో, ప్రతి దేవస్థానం కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయి ఉంది. ఈ ఈ సం ఈ ఉత్సవాల్లో భాగంగా తొమ్మిది అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఊరేగింపులో నా తరపున తయారు చేయడం జరుగుతుంది. అలాగే మా చేపలపల్లి రామాలయం తరపున ఈ విగ్రహాన్ని తీసుకెళ్లి సుంకరపేట జంక్షన్ దగ్గర నుంచి ఈ భారీ ర్యాలీలో మా పాల్గొంటాం అందరూ కూడా. అలాగే ప్రతి వీధికి, ప్రతి గడప గడపకి ప్రతి ఒక్కరు రావాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈ శోభాయాత్రని దిగ్విజయంగా చేయవలసిందిగా కోరుతున్నాం. జై.